యేసుక్రీస్తు నామమున వాక్యం వింటున్న సంఘబిడ్డలకును అలాగే వీడియో చూస్తున్న వారందరికీ నా వందనాలండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ వందనాలు. గింజ విత్తనం ఫలించాలంటే, చెట్టు ఫలించాలంటే మట్టిలో ఉండాలి, నేలలో ఉండాలి. మనం ఫలించాలంటే వాక్యంలో ఉండాలి, క్రీస్తులో ఉండాలి, దేవుళ్ళో ఉండాలి. మనం ఫలిస్తే అది చూసి దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. మనం ఫలించటం వలన దేవుడు మహిమపరచబడతాడు. అలా ఫలించిన ఒక వ్యక్తి జీవితాన్ని ఈరోజు మనం వింటున్నాం, వినబోతున్నాం. ఆది కాండము ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము.
భూమిని
భూమిని దేవుడు శపించినందువలన
యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను
కలిగిన మన చేతుల కష్ట విషయంలోను మన పని విషయంలోను ఇతడు
మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని
పుట్టిన వ్యక్తి మనకు నెమ్మది కలగజేయననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను.
అతనికి నోవాహు అని పేరు పెట్టెను.
బాగా వినాలి. ఆ ఫలించిన వ్యక్తే నోవాహు. ఆదికాండము ఐదాధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము.
భూమిని యెహోవా శపించినందువలన
భూమిని దేవుడు శపించినందువలన కలిగిన మన చేతుల కష్ట విషయంలోనూ మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలగచేయననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను.
కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేసిననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను.
పేరు వెనకాతల, మన పేరు వెనకాతల రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి పిలవటానికి, పేరు అనేది ఎందుకు? పిలుచుకోవడానికి. ఒరే ఒసే అని పిలుచుకోకున్నా పేరు పెట్టి పిలుచుకోవడానికి మనకు పేరు పెట్టబడిందని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొకటి, పేరు తగ్గ, పేరుకు తగ్గ బ్రతుకు బ్రతుకుతావని నీకు పేరు పెట్టబడింది. ఈ లెమేకు గారి కాలంలోని ఎలాంటి వాతావరణం ఉందంటే, ఆనాటి మనుషుల జీవితాలలో నెమ్మది లేదట. నెమ్మది లేని జీవితానికి నెమ్మదిని ఇచ్చేవాడుగా బ్రతుకుతాడని తన తండ్రి ఆలోచించి ఉద్దేశించి ఉద్దేశం కలిగి లేమేకు గర్భాన నోవాహు పుట్టగానే ఆ, తన తండ్రి ఏం చేశాడంటే, ఈ కుమారుడు నెమ్మదిగా జీవించాలి అని, ఆ, మనకి నెమ్మది ఇచ్చేవాడుగా తన బ్రతుకును మలుచుకోవాలని నోవాహుకి నెమ్మది అని పేరు పెట్టారట. నెమ్మది అనే పేరుకి అర్థం ఏంటంటే నోవాహు. నోవాహు అనే పేరులో ఏముంది? నెమ్మది ఉంది. అంటే పేరు అనేది పిలవటానికి చక్కని బ్రతుకు, పేరుకి తగ్గ బ్రతుకు బ్రతకడానికి పేర్లు అనేవి పెట్టబడుతున్నాయి. ఇప్పుడు నా పేరు పౌలు. ఈ పేరు తగ్గ ఒక వ్యక్తి గొప్పగా బ్రతికాడు బైబిల్లో. పౌలు అని పేరు తగ్గ వ్యక్తి చాలా గొప్పగా బ్రతికాడు. ఆయన పేరు నేను పెట్టుకున్నప్పుడు నేను ఎలా బ్రతకాలి? ఆయన ఎలాగైతే బ్రతికాడో, ఆ పేరు పెట్టుకున్న పౌలు గారు ఎలాగైతే బ్రతికారో నేను కూడా అలా బ్రతుకుతానని ఆలోచించి బాప్తీసం రోజున సేవకులు నన్ను కన్న తండ్రి ఆ పేరు నాకు పెట్టారు. అంటే పేరు అనేది దేనికి? పిలవటానికి మాత్రమే కాదు, పేరుకు తగ్గ మంచి బ్రతుకు బ్రతుకుతావని పేరు పెడతారు. నీ పేరు కరుణ, నా కూతురు పేరు కీర్తన, మా ఆవిడ పేరు పెర్సి. పేర్లైతే ఉన్నాయి కానీ పేరుకు తగ్గ బ్రతుకులు కూడా ఉండాలని ఉద్దేశంతోనే పేరు అనేది పెట్టబడుతుంది. అంటే పేరుకు తగ్గ బ్రతుకు బ్రతికిన వ్యక్తే నోవాహు. ఆయన పేరు నోవాహు కాదు, ఆ పేరుకు తగ్గ బ్రతుకు బ్రతికాడు అనమాట. నెమ్మదిగా బ్రతికాడు. నెమ్మది లేని జీవితాలకు నెమ్మదినిచ్చాడు. ఆది కాండము ఆరో అధ్యాయం తొమ్మిదో వచనము.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును
నోవాహు ఎవరట?
నీతిపరుడును
నోవాహు నీతిపరుడట. ఆది కాండము ఏడో అధ్యాయం ఒకటో వచనం.
యెహోవా
యెహోవా దేవుడు అంటున్నాడట,
ఈ తరము వారిలో
నోవాహును నోవాహు తరమును చూశాడట. చూచి నోవాహుతో దేవుడు మాట్లాడుతున్నాడట. దేవుడు ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడువై ఉండుట చూచి తిని.
నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక
నోవాహు ఎవరు? నీతిమంతుడు. నోవాహు ఎవరు?
పేరుకు తగ్గ జీవితాన్ని జీవించాడు, నీతిపరుడుగా బ్రతికాడు, నీతిమంతుడనే పేరు దేవుడి దగ్గర సంపాదించుకున్నాడు. దేవుడు చెప్తున్నాడా, నోవాహు నువ్వు నీతిమంతుడు అయ్యా? ఇలాంటి సాక్ష్యం ఉందా? పౌలు నువ్వు నీతిమంతుడు అయ్యా అని దేవుడి చేత పిలిచి పిలిపించుకునే అంత గొప్ప భాగ్యము మనకు ఉండాలి. మీరు నీతిమంతులు, మీరు పాపులు కాదు, మీరు నీతిమంతులు. మరలా చదువుకుందాం. ఆదికాండం ఏడధ్యాయం ఒకటో వచనం.
ఈ తరము వారిలో నీవే నా ఎదుట
ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడువై ఉండుట చూచితిని.
నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక.
అక్కడ ఒక మాట రాయబడిందండి, నీవే నా ఎదుట అంటున్నాడు. అంటే మనం ఎవరి ఎదుటున్నాము? దేవుని ఎదుట. అదేంటి, దేవుడు పరలోకంలో ఉన్నాడు కదా, మనం భూలోకంలో ఉన్నాం కదా, ఆయన అక్కడున్నాడు, మనం ఎక్కడున్నాము, మనం ఎలాగ ఆయన ఎదుటున్నాము అని అనుకుంటున్నారా? దేవుడు అంటున్నాడు, మీరు నా ఎదుటున్నారు, నేను మీ ఎదుటున్నాను. ఏంటి, మన ముందు ఒక మంచి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మన ముందు ఒక మంచి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఎలా నడుచుకుంటాం? మంచిగా నడుచుకుంటామా, చెడ్డగా నడుచుకుంటామా? మన ముందు ఒక మంచి వ్యక్తి ఉంటే మాటలు సరిగ్గా వస్తాయి, చూపు సరిగ్గా ఉంటుంది, ప్రవర్తన అంతా కూడా సరిగ్గా ఉండాలని ఆలోచిస్తూ జీవిస్తాము, ఆలోచిస్తుంటాము. ఎందుకంటే మన ముందు ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తి కాబట్టి. దేవుడు అంటున్నాడు నోవాహుతో, నోవాహు నీవు నా ఎదుటున్నావయ్యా. అంటే ఒక మంచి మాటను దేవుడు మనకు చెబుతున్నాడు. భూమి మీద ఉన్న మనుషులందరితో దేవుడు ఏమంటున్నాడంటే, మనుషులారా మీరు నా ఎదుటున్నారు, నేను మీ ఎదుటున్నాను. నోవాహుకి అర్థమైపోయింది. ఏమని అర్థమైంది? ఈ తరము వారిలో నీవే నా ఎదుట అంటున్నాడంటే నేను దేవుని ఎదుటున్నాను అన్న సంగతి జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి నీతిమంతుడుగా బ్రతికాడు. ఆ సంగతి మనందరికీ జ్ఞాపకం వచ్చిందనుకో, ఏ ఆ దేవుడు ఎదుట నేనున్నాను, నా ఎదుట దేవుడున్నాడన్న సంగతి జ్ఞాపకం వస్తే మనము నోవాహులాగా జీవిస్తాం, మనము నోవాహులాగా బ్రతుకుతాం. మన ఎదుట ఎవరూ లేరు అనుకుంటున్నాం కాబట్టి నోవాహులాగా బ్రతకలేకపోతున్నాం.
నీ తరం వారిలో ఉన్నవారు మా ఎదుట దేవుడున్నాడు, మేము దేవుని ఎదుటున్నాము అనుకోలేదు. ఈ తరం వారిలోని నోవాహు, నీ తరం వారిలో ఎవరు కూడా ఇలాగ అనుకోలేదు, నువ్వు ఒక్కడివే అనుకున్నావు, నీవు నా ఎదుటున్నావని. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోదాం? ఆది కాండము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును
నోవాహు నీతిపరుడు,
తన తరములో నిందారహితుడునై ఉండెను.
తన తరములో నిందారహితుడై ఉండెను.
నిందారహితుడై నోవాహు.
ఆగుదాం. నిందలు లేని జీవితాన్ని జీవించాడట. ఈరోజు చాలా మంది జీవితాలు నిందల పాలు. అవునా? ఎలా బ్రతకాలి? నిందలు లేని వారిగా బ్రతకాలి. అలా నిందలు లేని వారి జాబితాలోని ఒక ఆయన ఉన్నాడు. ఆయన గురించి ఒకసారి విందాము. దానియేలు గ్రంథంలోకి వెళ్దాం. ఈరోజు భూమి మీద మనిషి బ్రతకటం ఒక్కటి చేస్తే సరిపోదు, బ్రతుకుతో పాటు నిందలు లేని బ్రతుకు బ్రతకాలి. దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోదు, దేవుణ్ణి నమ్ముకోవటం చేయాలి. ఆ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నిందలు లేని బ్రతుకును బ్రతకాలి. ఇలాంటి ప్రసంగాలు నాకు తెలిసి ఎక్కడ దొరకవండి. మా సంఘంలోని డెబ్బై వేలు మంది ఉన్నారు, ఎనభై వేలు మంది ఉన్నారని చెప్పుకుంటారు తప్ప, వందల వే వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారని చెప్పుకుంటారు తప్ప, వాళ్ళకి ఇలాంటి ప్రసంగాలను అందించటంలో కాపరులు వెనకపడిపోయారు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము నాలుగో వచనము.
అందుక ప్రధానులను
అందుక ప్రధానులు అధిపతులు రాజ్య పరిపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన సమయము తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి.
అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పినమైనను చేయువాడు కాడు. కనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి.
నిందలు లేని బ్రతుకు బ్రతకాలి దేవుడిని నమ్ముకున్న తర్వాత. దేవుడిని నమ్ముకోవటం ఒక ఎత్తు అయితే, దేవుడిని నమ్ముకున్న తర్వాత నిందారహితులుగా జీవించటం నేర్చుకోవాలి. అందులో నోవాహు ఉన్నాడు, దానియేలు ఉన్నాడు. అందులో నువ్వు ఉండాలి, నేను కూడా ఉండాలి.
పేతురు గారు రాసిన రెండో పత్రిక, దేవుడు ఇష్టపడే జీవితము, దేవుడికి నచ్చే జీవితము, ఎలా జీవిస్తే దేవుడు నన్ను ఇష్టపడతాడు. పేతురు గారు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనము.
మరియు ఆయన
మరియు దేవుడు
పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక
పూర్వకాలమందున్న లోకమును వదలక విడిచిపెట్టక
విడిచిపె భక్తిహీనుల సమూహము మీదికి జలప్రలయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరియు నీతి ప్రకటించి
భక్తిహీనుల సమూహము మీదకి జలప్రలయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు. నోవాహుకి ఏ పేరుంది? నీతిమంతుడుగా జీవించాడు. నీతిమంతుడు అని పేరు దేవుడి దగ్గర సంపాదించుకున్నాడు. నీతిపరుడుగా జీవించాడు. నీతిని తన తరములో ఉన్నవారికి ప్రకటించాడు. మనము దేవుణ్ణి నమ్ముకోవాలి. నీతిపరులుగాను నీతిమంతులుగా జీవిస్తూ ఆగిపోకున్నా నీ తరములో ఉన్నవారికి నీతిని ప్రకటించాలి. అంటే ఫలిస్తున్నాడా నోవాహు? యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఐదో వచనము.
ద్రాక్షవల్లిని నేను,
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును.
తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
అంటే దేవుడిలో ఉంటేనే మన జీవితానికి ఫలితం, ఫలం దక్కుతుంది.
నా
దేవుడిలో ఉంటేనే మనం ఫలించగలము. దేవుడిని విడిచిపెడితే మన జీవితంలో ఫలించే భాగ్యము ఉండదు, దూరం అయిపోతుంది. మనము ఫలించాలంటే దేవుడిలో ఉండాలి. ఎనిమిదో వచనము,
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించటం వలన దేవుడు మహిమపరచబడతాడు.
నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన
అంటే దేవుడు మహిమపరచబడాలంటే దేవుణ్ణి నమ్ముకున్న నోవాహు ఫలించాలి. దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుడిలో ఉండాలి, దేవుడిలో ఫలిస్తూ ఉండాలి. అలా ఫలించటం వలన, మనము ఫలించటం వలన దేవుడు ఏమవుతాడు? మహిమపరచబడతాడు.
దేవుడు మహిమపరచబడాలంటే నువ్వు నేను నోవాహులాగా ఫలిస్తూ ఉండాలి. ఆది కాండము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను.
నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడనై ఉండెను.
నోవాహు దేవునితో కూడా నడిచెను.
నోవాహు దేవునితో నడిచాడు. నోవాహు ఎవరితో నడిచాడట? మనం ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఎవరితో నడుస్తాం?
టీవీలు, సీరియళ్ళు, సెల్.
ఒక గంట టీవీతో, ఒక గంట ఇంకొకరితో. అంటే వాళ్ళతో ఉన్నావంటే నువ్వు వాళ్ళతో నడుస్తున్నావని అర్థం. వాళ్ళ దగ్గరికి వెళ్ళావంటే, వాళ్ళతో ముచ్చటెత్తున్నావంటే, వాళ్ళు నువ్వు కలిసి ఒకే చోట ఉన్నారంటే అర్థం ఏంటంటే నువ్వు దేవుడితో లేవు, దేవుడితో నడవట్లేదని అర్థం. నీతిమంతుడిగా బ్రతుకుతున్నాడు, నీతిని ప్రకటిస్తున్నాడు, పేరుకి తగ్గ జీవితాన్ని జీవిస్తున్నాడు. ఆయన తరములో ఉన్నవారికి నిందలుంటే ఉండొచ్చు, కానీ ఆయన తరములో ఆ నిందలు లేని బ్రతుకును బ్రతుకుతూ. ఇంకొక మాట ఆ కింద వచనం చదువుకుందాం. షేము హాము యాపేతని ముగ్గురు కుమారులను నోవాహు కనెను.
ముగ్గురు కుమారులను నోవాహు కనెను.
అంటే ఇవన్నీ దేవుళ్ళో దేవుళ్ళో ఎదుగుతున్న వారికి ఏవేవి కావాలో అవన్నీ కలిగి ఉంటూ తన కుటుంబ జీవితాన్ని, తన సంసార జీవితాన్ని ఆ చక్కగా నడుపుతున్నాడు అనమాట. పిల్లలకు అంటున్నాడు, భార్యతో దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తున్నాడు, నీతిమంతుడిగా బ్రతుకుతున్నాడు. పేరు పెట్టుకున్నాను, పేరుకు తగ్గ జీవించలేకపోతున్నాను అని అనుకోకున్నా పేరుకు తగ్గట్టు జీవిస్తున్నాడు, నీతిని ప్రకటిస్తున్నాడు, ఆయన తరంలో ఉన్నవారికి నీతిపరుడుగా బ్రతుకుతున్నాడు, నిందలు లేని జీవితాన్ని జీవిస్తున్నాడు, పిల్లలకు అంటున్నాడు, దేవుడితో నడుపుతున్నాడు. సంఘముతో ఎక్కువ ఉండము, లోకంతో ఎక్కువగా ఉంటాం. కానీ నోవాహు జీవితం చూసుకుంటే దేవుడితోనే నడుస్తున్నాడట.
దేవునితో.
ఇప్పుడు నోవాహును బట్టి దేవుడు మహిమపరచబడుతున్నాడు. మరి మనలను బట్టి దేవుడు మహిమపరచబడుతున్నాడా? నీ వలన నా వలన దేవుడికి మహిమ తీసుకొచ్చే విధంగా మనం జీవిస్తున్నామా? జీవించాలి. ఆదికాండము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనము, ఆదికాండము ఏడో అధ్యాయము ఐదో వచనము రెండు కలిపి చదువుకుందాం.
నోవాహు అట్లు చేసెను.
నోవాహు అట్లు చేసినంటే మనం తినడానికి పెనం మీద వేసుకునే అట్లు కాదు,
దేవుడు చెప్పినట్లు.
ఆ దేవుడు చెప్పినట్లు. అట్లు అంటే దేవుడు చెప్పినట్లు.
దేవుడు.
దేవుడు చెప్పినట్లు నోవా చేస్తున్నాడట. మనం దేవుడు చెప్పినట్లు చేస్తున్నామా? భార్య చెప్పినట్లు, భర్త చెప్పినట్లు, పిల్లలు చెప్పినట్లు, మనుషులు చెప్పినట్లు అవి చేస్తున్నామా? అప్పుడప్పుడు మనకు మనం చెప్పుకుంటాం, ఇలాగ ఆ పని చెయ్యాలని. అంటే నీకు నువ్వు చెప్పినట్లు చేస్తున్నావా, దేవుడు చెప్పినట్లు చేస్తున్నావా? నోవా ఏం చేస్తాడట? దేవుడు ఏది చెబితే అది చేస్తున్నాడట. దేవుడు చెప్పినట్లు నోవాహు చేసెను. దేవుడు తనకు ఆజ్ఞాపించిన యావత్తు చేసెను. దేవుడు చెప్పినట్లు నోవాహు చేశాడంటే దేవుడు నోవాహుకి ఏదేదైతే ఆజ్ఞాపిస్తున్నాడో ఆ ఆజ్ఞాపించిన యావత్తు కూడా చేసుకెళ్ళిపోతున్నాడట. నోవాహులో ఎన్ని ఉన్నాయండి? దేవుడు మెచ్చుకునే జీవితం నోవాహుది. కాబట్టి మనము కూడా దేవుడు మెచ్చుకునే విధంగా, దేవుడు ఇష్టపడే విధంగా బ్రతకటం నేర్చుకోవాలి. మనం దేవుడు మనకు చాలా ఆజ్ఞాపిస్తాడు, కొన్ని చేస్తాం, కొన్ని చేయము. దేవుడు ఆజ్ఞాపించినవన్నీ చేస్తామా, కొన్నే చేస్తామా?
అన్నీ చేస్తాం, అన్నీ చేయం.
అవునా? కానీ నోవాహు జీవితం ఎలాంటిది? దేవుడు తనకు ఆజ్ఞాపించిన అన్నిటినీ చేసేస్తాడట. ఇప్పుడు నిన్ను నన్ను చూసి దేవుడు సంతోషిస్తాడా? నోవాహును చూస్తే సంతోషమా దేవుడికి?
నువ్వు చేస్తే నిన్ను చూసి సంతోషం.
చూసాడా? అంటే నోవాహును చూడగానే దేవుడు సంతోషిస్తున్నాడంటే మనము కూడా నోవాహులాగా జీవించగలిగితే, బ్రతకగలిగితే, నడవగలిగితే నిన్ను నన్ను కూడా చూసి దేవుడు ఏం చేస్తాడు?
దేవుడు
సంతోషిస్తాడు. అదే ఒక మంచి మాట. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను.
ఈయన యందు నేను
అంటే యేసును చూడగానే దేవుడికి ఆనందం అట, సంతోషం అట.
సంతోషం.
పిల్లల్ని చూడగానే తల్లిదండ్రులు ఆనందపడాలి, సంతోషపడాలి.
సంతోషం.
అలాంటి బ్రతుకు మన పిల్లలు బ్రతకాలి. దేవుడు కూడా నిన్ను నన్ను మనలను చూడగానే ఆనందపడాలి, సంతోషపడాలి. దేవుడు ఆనందపడే విధంగా, దేవుడు సంతోషించే విధంగా నీ బ్రతుకు నా బ్రతుకు ఉండాలన్నమాట. ఆది కాండము ఏడో అధ్యాయము పదమూడవ వచనము.
ఆ దినమందే నోవాహును, నోవాహు కుమారులకు షేమును, హామును, యాపెతును, నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడళ్ళను ఆ ఓడలో ప్రవేశించిరి.
ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులకు షేము, హాము, యాపేతు, నోవాహు భార్య వారితో కూడా నోవాహు ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించి. నోవాహుకున్న గొప్పతనం ఏంటంటే తాను దేవుడిలో ఎదగటం కాదు, తన భార్యను కూడా దేవుడిలో నడిపించాడు.
తాను దేవుడిలో ఎదగటమే కాదు, తన కొడుకులను కూడా దేవుడిలో నడిపించాడు. తాను దేవుడిలో ఎదగటమే కాదు, తన కోడళ్లను కూడా దేవుడిలో నడిపించాడు. ఈరోజు కోడళ్ళ సంగతి చూడండి. అత్త మాట కానీ మామ మాట కానీ ఇనే కోడళ్ళేనా? నాకు తెలిసి ఏ వింటారో లేదో మీకే తెలుసు.
మనం అనకూడదు.
ఏ బయటికి చెబితే బాధపడతారు. కానీ నోవాహు నోవాహుకు ఒక కోడలు కాదట, ముగ్గురు కోడళ్ళట. అసలు ఒక కోడలతోనే కష్టం, ఏ ముగ్గురు మామ మాట వింటున్నారంటే ఆలోచించండి.
కోడలంటే
ఆయన ఎలా పెరిగాడో ఆయన జీవితాన్ని చూశారు, ఆయనలాగా బ్రతకటానికి ఇష్టపడ్డారు. అందులో పిల్లల గురించి, ఇప్పుడు మా పిల్లల గురించి చెప్పక్కర్లేదు. ఏ చూడు, ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు.
సెల్ చూస్తాడు.
ఎక్కడుండి సెల్ చూస్తుంటాడు?
చర్చిలో.
లేదు.
తండ్రి మాట విన్న కొడుకులు, నోవాహు మాట విని నడుచుకునే కొడుకులు షేము, హాము, యాపెతు. తర్వాత నోవాహు భార్య భర్త చెప్పినట్టు నడుచుకుంటుంది. ఈరోజు భార్యలు భర్త చెప్పినట్టు నడుస్తారా? నడుస్తారా? నిజంగా ప్రియమైన దేవుని సంగమా, బాగులేని భర్త మాట వినకపోయినా పర్వాలేదేమో కానీ బాగున్న భర్త మాట మాత్రం ఖచ్చితంగా విని తీరాలి. చాలామంది స్త్రీల జీవితాలలో లోబడే విధానం ఉండదండి. లోబడే భార్యగా, లోబడే స్త్రీగా నువ్వు ఉండాలి. నోవాహు తన కుటుంబాన్ని అంత గొప్పగా, తాను దేవుడిలో ఎదగటమే కాదు, తన కుటుంబాన్ని అంత చక్కగా దేవుడిలో నడిపించుకున్నాడు. భర్త మాట విన్న భార్య, తండ్రి మాట విన్న కొడుకులు, మామ మాట విన్న కోడలు. నోవాహు కుటుంబానికి ఉన్న పేరు. మరి మన కుటుంబానికి ఆ పేరుందా? మన కుటుంబం అలాంటిదేనా? ఒకవేళ మన కుటుంబం అలాంటిదైతే దేవునికి స్తోత్రం. ఒకవేళ మన కుటుంబం అలాంటిది కాదనుకో, అలాంటి కుటుంబంగా మన కుటుంబాలు మారాలని ఈ రోజైనా ఎప్పటి నుంచైనా ప్రార్థన చేసుకొని నీవు నోవాహులాగా బ్రతికి నీ కుటుంబాన్ని దేవుని వైపు నడిపించే నోవాహు కుటుంబంలాగా నీ కుటుంబాన్ని మార్చుకోవాలి. రాబోతున్న విపత్తు నుంచి నోవాహు తప్పింపబడ్డాడు. నోవాహు మాట వినటం వల్ల భార్య తప్పింపబడింది, కొడుకులు తప్పింపబడ్డారు, కోడళ్ళు కూడా ఆ భయంకరమైన జలప్రలయంలో నుంచి కాపాడబడ్డారు.
రాబోతున్న ప్రమాదాల నుంచి మనము మన కుటుంబాలు రక్షింపబడాలంటే మన జీవితము నోవాహులాగా ఫలిస్తూ ఉండాలి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.